Preview, preview.
Ramagundam పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
వార్తల్లోని ముఖ్యాంశాలు. దురాశ దుఃఖానికి చేటు. రామగుండం సంపూర్ణ అభివృద్ధే తమ లక్ష్యం. ట్రాఫిక్ కొత్త సిఐ బాధ్యతలు స్వీకరణ. ఉత్తమ ఫోటోగ్రఫీకి ప్రశంస పురస్కారం. వివరాలు. దురాశ దుఃఖానికి చేటని ఈ నేరం రుజువు చేస్తుంది. నిన్న తెల్లవారుజామున రామగుండం మల్యాలపల్లి జాతీయ రహదారి రైల్వే బ్రిడ్జి వద్ద జరిగిన షిఫ్ట్ కారు బోల్తా ప్రమాద ఘటనలో గుర్తు తెలియని సందెట్లో సడేమియాలు తమ చేతివాటాన్ని ప్రదర్శించారు. ఈ బంగారు నగల మాయం సంచలనాన్ని పలు అనుమానాలకు తెరలేపింది. ఈ గుట్టులోని లోగుట్టును రామగుండం కమిషనరేట్ పోలీసులు చాకచక్యంగా ఛేదించారు. మిస్ అయిన బంగారు ఆభరణాలను పోలీసులు చేజిక్కించుకున్నారు. గుంటూరు జిల్లా నర్సరావుపేట నుంచి తయారీ నగల డెలివరీ కోసం మంచిర్యాల జిల్లాకు వెళ్తున్న క్రమంలో కారు అతివేగం, నిద్రమత్తు నేపథ్యంలో ప్రమాదంలో అన్నదమ్ములు తోట రాంబాబు, తోట శ్రీనివాసరావు అనే బంగారు నగల తయారీ వ్యాపారులు మృతి చెందగా, దూడ సంతోష్ కుమార్, కారు డ్రైవర్ సంతోష్ తీవ్రంగా గాయాలతో కరీంనగర్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే ఈ ప్రమాద పరంపరలో కారులోని మృతుల దుస్తుల్లోని రహస్య లోపలి జేబులులో దాచిపెట్టి పెట్టుకున్న బంగారు ఆభరణాలను మాయమయ్యాయి. ఈ నగల మాయం మిస్టరీగా మారింది. గుసగుసలు చోటు చేసుకున్నాయి. మొదటగా కిలోన్నర బంగారాన్ని ఆభరణాలను స్వాధీనపరుచుకున్నట్లు చెప్పిన పోలీసులు మృతుల సంబంధికులు ఇచ్చిన వివరాలతో సుమారు కోటి పది లక్షల రూపాయలు విలువగల రెండు కిలోల మూడు వందల గ్రాముల బంగారు నగలు లేనట్లుగా తెలుసుకున్న పోలీసు అధికారులు కంగుతిన్నారు. సీరియస్గా తీసుకున్నారు. అన్వేషణకు ముందుకు కదిలారు. ప్రథమంగా సొంత డిపార్ట్మెంట్లో పోస్ట్ మార్టం జరిపినట్టు తెలిసింది. పోలీస్ బిగ్ బాస్ మార్గదర్శకత్వంలో రామగుండం పోలీసులే కాకుండా టాస్క్ ఫోర్స్ విభాగం కూపీలాగారు. ఎట్టకేలకు ఆపదలో ఉన్న వారికి అత్యవసర సహాయక సేవలందించే వారే ఈ నగల స్వహాకు పూనుకున్నారనే రహస్యంను పోలీసుల అధికారులు పసిగడ్డారు. దొంగలించిన కమాన్పూర్ నూట ఎనిమిది అంబులెన్స్లోని ఇద్దరికి సంకెళ్లు వేశారు. కాగా కారు ప్రమాదంలో మిస్ అయిన బంగారు నగల రికవరీ సంబంధించి ఈరోజు రామగుండం పోలీస్ కమిషనరేట్ హెడ్ క్వార్టర్లో జరిగిన ప్రెస్ మీట్లో పోలీస్ కమిషనర్ వి సత్యనారాయణ పలు విషయాలను, ఆసక్తికరమైన ఘటనలను, వివరాలను వెల్లడించారు. ఈరోజు నిందితులుగా నూట ఎనిమిది అంబులెన్స్ ఈఎన్ ఈఎంటీ తాజుద్దీన్ని రమేష్ నగర్ గోదావరిఖని అతని ఇంటి వద్ద, అంబులెన్స్ పైలట్ గుజ్జుల లక్ష్మారెడ్డిని గోదావరిఖని బస్టాండ్ వద్ద అరెస్ట్ చేశామని సిపి సత్యనారాయణ తెలిపారు. వారి వద్ద నుంచి చెరో ప్లాస్టిక్ కవర్ల బంగారు ఆభరణాలు రెండు కిలోల మూడు వందల గ్రాములు స్వాధీనం చేసుకున్నామన్నారు. వీటి విలువ సుమారు ఒక కోటి పదిహేను లక్షల రూపాయలు ఉంటుందన్నారు. వివరాల్లోకి వెళ్తే ఈ ప్రమాదంలో గాయపడి కొన ఊపిరితో ఉన్న కొత్త రాంబాబును కమాన్పూర్కు చెందిన అంబులెన్స్ నూట ఎనిమిదిలో తాజుద్దీన్, లక్ష్మారెడ్డి గోదావరిఖని ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యంలో రాంబాబు చనిపోయాడు. కాగా ప్రమాదంలో గాయపడిన వారి వద్ద అందాజా ఐదు కిలోల ఆరు వందల గ్రాముల బంగారు ఆభరణాలు ఉండాలని, కానీ వారి వద్ద మొత్తం మూడు కిలోల మూడు వందల గ్రాములు మాత్రమే బంగారు ఆభరణాలు దొరికాయని, మిగిలిన రెండు కిలోల మూడు వందల గ్రాముల బంగారు నగలు మాయమయ్యాయని మృతుల సంబంధికులు దరఖాస్తును ఇవ్వగా Ramagundam circle inspector Karunakar Rao, S I Shailaja case నమోదు చేసి వెంటనే దర్యాప్తు ప్రారంభించారు. కేసు దర్యాప్తులో రామగుండం స్థానిక పోలీసులు, సిఐ టాస్క్ ఫోర్స్ మరియు వారి సిబ్బంది పోలీసులు కూడా సహకరించారు. కేసు ఉండగా కమాన్పూర్ మండల కేంద్రానికి చెందిన నూట ఎనిమిది అంబులెన్స్ ఈఎన్టీ తాజుద్దీన్, డ్రైవర్ గుజ్జుల లక్ష్మారెడ్డి సహాయంతో నూట ఎనిమిది అంబులెన్స్లో కొత్త రాంబాబును అనే వ్యక్తిని గోదావరిఖని ఏరియా ఆసుపత్రికి తీసుకొని వస్తూ ఉండగా మధ్యలో చికిత్స అందించడానికి అతని షర్టుని పైకి అని ట్రీట్మెంట్ అందించే క్రమంలో కొత్త రాంబాబు షర్టు లోపల గల జేబుల్లో ఉన్న రెండు ప్లాస్టిక్ కవర్లలో అందాజా రెండు కిలోల మూడు వందల గ్రాముల బంగారం చూసేసరికి తాజుద్దీన్కి మనసులో దురాశ కలిగి ఇట్టి విషయాన్ని డ్రైవర్ గుజ్జుల లక్ష్మారెడ్డికి చెప్పగా తను కూడా సరే అనగా రెండు ప్లాస్టిక్ కవర్లలో ఉన్న బంగారు ఆభరణాలను చెరొక బంగారు ఆభరణాల కవర్ను తీసుకొని దర్జాగా బతకవచ్చునని ఆలోచించుకొని వాటిని పంచుకొని కొత్త రాంబాబు మృతదేహాన్ని ఆసుపత్రిలో దింపి అక్కడ అందరి ముందు మృతదేహాన్ని పరిశీలించినట్టుగా నటించి అతని వద్ద ఏమీ లేదని చెప్పినారు. అక్కడి నుండి వారు ఇంటికి వెళ్ళి బంగారు ఆభరణాలు దాచిపెట్టి ఎవరూ డ్యూటీకి వారు వెళ్ళిపోయారు. పోలీసులు కూపిలాగడంతో ఈ ఇద్దరి నేరం బయటపడిందని సిపి సత్యనారాయణ చెప్పారు. దొంగలించిన బడిన బంగారాన్ని పట్టుకోవడంలో ప్రతిభను చూపెట్టిన రామగుండం సర్కిల్ ఇన్స్పెక్టర్ కరుణాకర్ రావును, టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ రాజ్కుమార్ను, ఎస్ఐ శైలజను మరియు టాస్క్ ఫోర్స్ సిబ్బంది శ్రీనివాస్, ప్రకాష్, మల్లేష్లను సిపి ప్రత్యేకంగా అభినందించారు. ఈ ప్రెస్ మీట్లో Peddapalli D C P Ravinder, additional D C P commandant Sanjeev, Godavarikhani A C P Umender, Ramagundam circle inspector Karunakar Rao, Ramagundam task force inspector Rajkumar, Ramagundam S I Shailaja తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా సిపి సత్యనారాయణ మాటలను విందాం.
కమాన్పూర్కి చెందిన వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్, కమాన్పూర్కి చెందిన one nought eight ambulance drivers Gunda Lakshma Reddy, అదేవిధంగా తాజుద్దీన్ తాజుద్దీన్ అంటే ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్ అంటారన్నమాట. సో ఆయన తాజుద్దీన్ ప్లస్ డ్రైవర్ లక్ష్మారెడ్డి, వీళ్ళు కొత్త రాంబాబుని కొన ఊపిరిలో ఉన్న అతన్ని తీసుకుని వెళ్ళడం జరిగింది. సో అది దారిలోనే చనిపోవడం జరిగింది అతను. అయితే వీళ్ళు అత్యాశకు పోయి అత్యాశకు పోయి ఏదైతే ప్రాణాలు కాపాడాల్సిన వాళ్ళు అంబులెన్స్ డ్రైవర్ అండ్ టెక్నీషియన్ వాళ్ళ యొక్క స్వార్థ చింతనతో ఒక దురాశ.
రామగుండాన్ని అభివృద్ధిలో నెంబర్ వన్గా తీర్చిదిద్దాలన్నదే తమ లక్ష్యమని రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ అన్నారు. ఈరోజు రామగుండం కార్పొరేషన్ పరిధిలోని ముప్పై ఒకటో డివిజన్లో యాభై లక్షల సీఎం ప్లాంట్ గ్రాంట్ నిధులతో సీసీ రోడ్డు మరియు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులను ఎమ్మెల్యే భూమి పూజ చేసి పనులను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ బంగి అనిల్ కుమార్, కార్పొరేటర్లు అడ్డాల స్వరూప రామస్వామి, దాతు శ్రీనివాస్, కోఆప్షన్ సభ్యుడు మొహమ్మద్ రఫీ, నాయకులు జహీద్ పాషా, ఫరీద్ తదితరులు ఉన్నారు. కాగా భక్తులు కోరికలు కోరికే తీర్చే కొంగు బంగారం శ్రీ సమ్మక్క సారలమ్మ అమ్మవారని రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. ఈరోజు గోదావరి వద్ద శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరను ఎమ్మెల్యే చందర్ ప్రారంభించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎమ్మెల్యే వెంట కార్పొరేటర్ దాతు శ్రీనివాస్, నాయకులు బంగారు రాజయ్య తదితరులు ఉన్నారు. రామగుండం ట్రాఫిక్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా కె ప్రవీణ్ కుమార్ ఈరోజు విధులను చేపట్టారు. ఇప్పటి వరకు ఈ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ సీఐగా ఉన్న జి రమేష్ బాబును గోదావరిఖని వన్ టౌన్కు బదిలీ చేయగా ఈ స్థానంలోకి నిర్మల్ ఎస్బీ నుంచి ప్రవీణ్ కుమార్ను స్థానిక ట్రాఫిక్ సీఐగా అధికారులు పోస్టింగ్ ఇచ్చారు. కాగా ఉన్నతాధికారుల ఆదేశాలతో ప్రజల భాగస్వామ్యంతో ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు ప్రమాదరహిత ప్రాంతంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తానని నూతన ట్రాఫిక్ సీఐ ప్రవీణ్ కుమార్ గాంధీగిరితో చెప్పారు. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవ వేడుక సందర్భంగా కరోనా విపత్కాల సమయంలో చక్కటి దృశ్యాన్ని కెమెరా చిత్రీకరణ పోటీలను పోలీస్ శాఖ చేపట్టగా గోదావరిఖనికి చెందిన ప్రెస్ ఫోటోగ్రాఫర్లు దప్పెట శంకర్, ఎదులాపురం సుధీర్ బాబు తమ కెమెరాల్లో బంధించిన ఫోటోలు ప్రశంస పురస్కారానికి ఎంపిక అయ్యాయి. ఈ నేపథ్యంలో ఈరోజు సుధీర్ బాబుకు, శంకర్లకు రామగుండం పోలీస్ కమిషనర్ వి సత్యనారాయణ ఈ బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంలో శంకర్, సుధీర్ బాబులను పలువురితో పాటు గోదావరిఖని ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు ఎం వంశీ, ప్రధాన కార్యదర్శి పూదరి కుమార్ తదితరులు అభినందించారు, శుభాకాంక్షలు తెలిపారు. పెద్దపల్లి జిల్లా ఎన్ఎస్ఏ వర్కింగ్ ప్రెసిడెంట్గా బైరిమల్ల దుర్గాప్రసాద్, ఎన్ఎస్ఏ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరి వెంకట్రావు నియమించారు. ఈ మేరకు ఈరోజు నియామక ఉత్తర్వు పత్రాన్ని బైరిమల్ల దుర్గాప్రసాద్కు వెంకట్రావు అందజేశారు. విద్యార్థి సమస్యలపై నిరంతర పోరాటం చేయాలని ఆయన సూచించారు. అలాగే కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కూడా వెంకట్రావు పేర్కొన్నారు. స్వైరూప్ ఇంటర్నేషనల్ రామగుండం మండల కమిటీ అధ్యక్షుడు ప్రగడపల్లి నారాయణ, ప్రధాన కార్యదర్శి కల్వల మహేందర్ ఆధ్వర్యంలో district president doctor Velupula Surender సమక్షంలో ఈరోజు స్వైరోస్ ఎన్టీపీసీ పట్టణ నూతన కమిటీ నిర్మాణం జరిగింది. ఎన్టీపీసీ పట్టణ కమిటీ అధ్యక్షునిగా మాదాన నరేష్, ఉపాధ్యక్షులుగా కరీముల్లా వెంకటేష్, ప్రధాన కార్యదర్శిగా టి రాజేందర్, జాయింట్ సెక్రటరీగా రాజేశం, ఆర్గనైజ్ సెక్రటరీగా మేకల కుమారస్వామి, కోశాధికారిగా ఎం దేవేందర్, కార్యవర్గ సభ్యులుగా ఈ కిషన్, పి మహేందర్, ఎం ప్రసాద్లను ఎన్నుకున్నారు. రామగుండం నగర పాలకం పూర్తిగా అవినీతిమయమైందని, కేరాఫ్ అడ్రస్గా మారిందని కాంగ్రెస్ నాయకులు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు, ఆరోపించారు. ఈరోజు స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు గుమ్మడి కుమారస్వామి, సుతారి లక్ష్మణ్ బాబు, మంతిని వెంకటేష్, చంద్రమోహన్, రవికుమార్, శేఖర్, రమేష్, సురేష్ తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నేత గుమ్మడి కుమారస్వామి మాటలను విందాం.
మన రామగుండం పారిశ్రామిక ప్రాంతం కార్పొరేషన్గా రూపాంతరం చెందినప్పుడు ఓ పారదర్శకంగా లేక ఈరోజు అవినీతికి కేరాఫ్గా కార్పొరేషన్ నిలయంగా మారింది. అవినీతి పరుల పునర్వాస కేంద్రంగా కార్పొరేషన్ కార్యాలయం వేదికైంది. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్లకు సంబంధించినటువంటి ఏదైతే గత నెల ఇరవై మూడో తారీఖు నాడు జరిగినటువంటి వివాదం చిలికి చిలికి రాష్ట్ర స్థాయిలోకి వెళ్ళి, మరి ఈ పాలకులకు నేను ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నా, ఈ మేయర్ పదవిని రాయలసీమ వ్యక్తికి ఆరు కోట్లకు అమ్ముకున్నా మేము సహించాం, కోఆప్షన్ మెంబర్లను పదిహేను లక్షలకు అమ్ముకున్నా ఊరుకున్నాం. మరి ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులను కూడా ఒకే టెండర్కు ఏ విధంగా ఇస్తారు, ఏ నిబంధనలు అనుసరించి ఇస్తారని నేను సూటిగా ఈ పాలక వర్గాన్ని, ఇక్కడున్న మేయర్ను, ఎంపీని, ఎమ్మెల్యేను ప్రశ్నిస్తున్నా, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా పురపాలక శాఖ మంత్రి మరి తారక రామారావు గారు కూడా దీనికి బాధ్యత వహించారు.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.